No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
విశాఖలో human trafficking gang ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. ఉద్యోగాల పేరిట కంబోడియా దేశానికి human trafficking చేస్తున్న ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. ఏపీ నుంచి ముగ్గురు నిందితులు సుమారు నూట యాభై మందిని విదేశాలకు తరలించినట్టు గుర్తించారు. ముందుగా కంబోడియాకు తరలించి అక్కడి నుంచి విదేశాలకు తరలిస్తున్నట్టు తేల్చారు. ప్రస్తుతం కంబోడియాలోని భారత దౌత్య కార్యాలయానికి సమాచారం ఇచ్చామని, త్వరలోనే వీరిని ఇండియా తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తామని విశాఖ సిపి రవిశంకర్ చెప్పారు.
ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగిందండి. Who are indulging in human trafficking, అంటే ఇక్కడ నుంచి మనుషుల్ని డేటా ఎంట్రీ ఆపరేటర్ అని ఆ, ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పేసి వీళ్ళందరినీ ఫస్ట్ బ్యాంకాక్ రప్పించి బ్యాంకాక్ నుంచి మళ్ళీ కాంబోడియాకి తరలించడం. ఈ విధంగా దాదాపు hundred and fifty fellows hundred and fifty hundred and fifty persons from Andhra Pradesh have been trafficked to Cambodia అండి. కష్టపడుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి భోజనాలు భోజనం ఇవ్వకుండా, శాలరీ ఇవ్వకుండా, ఆ విధంగా వాళ్ళందరి మీద కూడా బాగా పెద్ద యత్నంలో అత్యాచారం జరుగుతుందని చెప్పేసి వీడియో కాల్స్ ద్వారా కూడా ఇక్కడ నుంచి వెరిఫై చేసుకున్నాం. ఈ ఏజెంట్స్ ఎవరైతే ఎవ- వీళ్ళు ఎవరైతే అక్కడ పంపించారో వీళ్ళు వాళ్ళతో మా మా ముందే వీడియో కాల్ చేసేసి వాళ్ళందరూ కూడా ఏడుస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇల్లీగల్ కస్టడీలో అక్కడ ఆ, ఉన్నారు. వీళ్ళు కనీసం వన్ ఇయర్ పని చేయాలట అక్కడ. వన్ ఇయర్ వాళ్ళకు slaves, like slaves, bonded slaves వాళ్ళకు పని చేయాలట. అది కూడా ఎట్లా, అక్కడ వెళ్ళి మన వాళ్ళ ద్వారానే ఇండియాలో స్కామ్స్ నడిపించటం, ఇండియాలో స్కామ్స్ నడిపించటం. లెక్క ప్రకారంగా ఇప్పుడు థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ పేర్లు అన్నీ కూడా మాకు చెప్పడం జరిగింది వీళ్ళ కన్ఫెషన్, వీళ్ళ ఇంట్రాగేషన్ రిపోర్ట్లో. వీళ్ళు ముగ్గురు.
విశాఖలో human trafficking గ్యాంగ్ గుట్టు రట్టయింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ మా ప్రతినిధి చిట్టిబాబు అందిస్తారు. చిట్టిబాబు, అసలు human trafficking జరుగుతోంది అన్న విషయం ఏ విధంగా తెలిసింది? ఈ గుట్టు ఏ విధంగా రట్టయింది?
పెద్ద లక్ష్మి human trafficking గ్యాంగ్ ను విశాఖ పోలీసులు గుట్టును రట్టు చేశారు. విదేశాల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కూడా ఈ గ్యాంగ్ పేటరేగిపోతుంది. ముఖ్యంగా ఇండియాలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కూడా కూడా మొదటగా వీరంతా ఎరవేస్తున్నారు. ముఖ్యంగా కాంబోడియా దేశానికి చెందినటువంటి వేదికగానే ఈ గ్యాంగ్ యొక్క మోసాలు చేస్తున్నట్టుగా పోలీసులు అయితే కనుక చాలా స్పష్టం చేశారు. ఇక ముఖ్యంగా డేటా ఎంట్రీ పేరుతో ఉద్యోగాలు ఉన్నాయంటూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినటువంటి నూట యాభై మంది ఇప్పటికే human trafficking లో ఇరుక్కున్నారు. దాదాపుగా దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి ఐదు వేల మంది వరకు కూడా యువత ఈ యొక్క గ్యాంగ్ చేతిలో మోసపోయారంటూ కూడా పోలీసులు స్పష్టం చేస్తున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు ముగ్గురిని అరెస్ట్ చేశాడు. ఇంకా ఫెడెక్స్ తో పాటు టాస్క్ గేమ్ పేరిట సైబర్ నేరాలు చేయడంతో పాటు ఈ అమాయకుల్ని వాడుకుంటున్నట్టుగా పోలీసుల విచారణలో తేటతెల్లమైంది. ఇక ఇక్కడి నుంచి కాంబోడియా వెళ్ళినటువంటి వీరంతా కూడా human trafficking జరుగుతున్నట్టుగా పోలీసులు ఇప్పటికే నిర్ధారించారు. ముఖ్యంగా నిరుద్యోగుల దగ్గర నుంచి లక్షన్నర వరకు కూడా వసూలు చేస్తున్నారు. ఎనభై వేల రూపాయలతో అందులో కంబోడియా దేశంలోని ఏజెంట్ కి ఇస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం ఈ స్కామ్ మొత్తం మీద చాలా పెద్ద మొత్తంలో జరుగుతున్నట్టు కూడా పోలీసులు ఇప్పటికే నిర్ధారించారు. అయితే ఈ కేసులో ఇప్పటి వరకు ముగ్గురిని అరెస్ట్ చేశారు. రాజేష్, వినయ్ కుమార్ అనేటువంటి ఏజెంట్ల ద్వారానే ప్రస్తుతం ఈ వ్యవహారం అంతా నడుస్తున్నట్టు కూడా పోలీసుల విచారణలో తేటతెల్లమైంది. ఇక చైనా కూడా ఈ human trafficking లింక్స్ ఉన్నట్టుగా పోలీసుల విచారణలో స్పష్టమైంది. ఇక ఈ స్కామ్ లో హనీ ట్రాప్ కూడా ఉన్నట్టుగా స్పష్టమవుతున్న పరిస్థితి. ముఖ్యంగా అక్కడ ఉన్న వారంతా కూడా నిరుద్యోగుల పేరుతో వీరందరినీ కూడా విదేశ విశాఖతో పాటుగా ఏపీలో ఉన్నటువంటి వివిధ జిల్లాలతో పాటు రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి వేర్వేరు రాష్ట్రాల నుంచి కూడా నిరుద్యోగ యువతలు వీరంతా కూడా టార్గెట్ చేసుకుంటున్నారు. అక్కడ డేటా ఎంట్రీ పేరుతో ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా విదేశాలకు తరలిస్తున్నారు.
Chittibabu,
అక్కడ వారిని సైబర్ క్రైమ్స్ అంటే కంబోడియా దేశం నుంచి సైబర్ క్రైమ్స్ జరిపే విధంగానే మీరు చేస్తున్నారంటూ కూడా పోలీసుల విచారణలో తేటతెల్లమైంది. ఒకవేళ అక్కడ కానీ వారి విధులు సరిగ్గా సమర్థవంతంగా నిర్వహించకపోతే కనుక కనీసం వారికి భోజనం కూడా ఇవ్వకుండా చిత్రహింసలు పెడుతున్నట్టు కూడా పోలీసులు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది. Dhanalakshmi.
okay, thank you Chittibabu.